Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. ఇది యాక్చువల్గా bhogi రోజు తీసిన వీడియో, బట్ పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది. bhogi రోజు భీమవరం నుండి మా అత్తయ్య గారు ఊరు ఆకన్వారి తోట వెళ్ళాము. అది కొంచెం నరసాపురం దగ్గరలో ఉంటుంది ఆ పల్లెటూరు. పండక్కి అది కూడా సంక్రాంతి టైంలో పల్లెటూరు వెళ్తే అసలు ఆ వైబే వేరు కదా. ఒకసారి అందరినీ కలిసినట్టు ఉంటుంది. అలానే నరసాపురంలో వనువులమ్మ జాతర ఫేమస్ అండ్ చాలా బాగా చేస్తారంట మా హస్బెండ్ చెప్పారు. సో అది కూడా చూసినట్టుంటుందని ఇలా వచ్చాము. ఆ రోజు హ్యాపీగా అందరు రిలేటివ్స్ మధ్యలో చాలా బాగా టైం స్పెండ్ చేశాము. మేము వెళ్ళేసరికి bhogi మంటల దగ్గర చాలా హడావిడిగా ఉన్నారు అందరూ. పల్లెటూరులో రిలేషన్స్ ఎలా ఉంటాయో తెలుసు కదా, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మంచి బాండింగ్ మెయింటైన్ చేస్తూ అందరూ ఒకటే ఫ్యామిలీ అన్నట్టు కలిసిపోతారు. నేను ఎప్పుడో సంవత్సరానికి ఒకటి రెండు సార్లు వస్తాను, అయినా సరే అందరూ కూడా చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. చూసారా, ఆడపిల్లలందరూ ఒకటేలాంటి మ్యాచింగ్ డ్రెస్సెస్ వేసుకుని, చిన్నపిల్లలు హరిదాసి వేషం వేసుకుని భలే సందడిగా తిరుగుతున్నారు. చూడటానికి చాలా అందంగా పండగంతా ఇక్కడే ఉందా అన్నట్టుంది. మేము కూడా అక్కడ కొన్ని పిక్స్ తీసుకుని మా అత్తగారింటికి వెళ్ళాము. ఈ హరిబరి లైఫ్ స్టైల్ కి, పొల్యూషన్ కి దూరంగా, నేచర్ కి దగ్గరగా, చుట్టూ మొక్కలతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకవైపు సముద్రం, మరోవైపు గోదావరి దగ్గరగా ఉంటుంది ఈ పల్లెటూరు. I think ten to fifteen kilometres డిస్టెన్సే ఉంటుందేమో. అందుకే ఆ గాలి కూడా తగులుతూ చాలా బాగుంటుంది, ఎంతో ప్రశాంతంగా. గుమ్మంలోను అరుగు మీద ముగ్గులు చూసారా ఎంత పెద్ద పెద్దగా వేశారో. నేనైతే చిన్న ముగ్గు వేయాలన్నా చాలా కష్టపడిపోతూ ఉంటాను. వెనక వైపు కూడా ముగ్గులు చాలా బాగా వేశారు. ఇక్కడ ఒక చిన్న ఆవు ఉంటుంది. అదంటే మా అమ్మాయి హితిక్షకి చాలా ఇష్టం అనమాట. గడ్డి తినిపిస్తాను అంటే పక్కనుండే బాబాయ్ గారు దగ్గరుండి పెట్టిస్తున్నారు. తను కూడా ఇలాంటివన్నీ చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. ఈ లోపు అమ్మవారి ఘటాలు వస్తున్నాయని పసుపు నీళ్లు, బియ్యం, బెల్లం ముక్క, పసుపు కుంకుమ రెడీ చేశారు. అక్కడ మా ఆంటీ గారికి అమ్మవారు పూనారనమాట. ఆ డప్పుల సౌండ్కి అనుకుంటా. ఇలా మా చిన్నప్పుడు మా బుల్లమమ్మ అని ఒకరు ఉండేవారు, తనకి కూడా ఇలాగే అవుతూ ఉండేది. సో అక్కడ ఉండేవాళ్ళు కొబ్బరికాయ కొట్టి నీళ్లు పోసి శాంతింపచేశారు. మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత రోజు పందానికి రెడీ అవుతున్న కోళ్ళు అనుకుంటా. మా హితిక్ష అయితే వాటితో ఆడుకోవడానికి చాలా ముచ్చట పడింది, అలానే భయపడింది కూడా. ఇలా అందరితో సరదాగా టైం స్పెండ్ చేసి లంచ్ కూడా కానిచ్చేసి ఇంకా నరసాపురం తీర్థానికి బయలుదేరాం. ఇక్కడ వనువులమ్మ మహాలక్ష్మి అమ్మవార్ల జాతర చాలా బాగా జరుగుతుందంట. నేను కూడా First time రావడం. అండ్ ఇక్కడే ఇద్దరు అమ్మవార్లు కూడా వెలిసారంట. ఈ జాతరని సిరిబొమ్మ తీర్థం కూడా అంటారు. ఇక్కడ సంక్రాంతి రోజున సిరిబొమ్మని ఒక పెద్ద కర్ర కట్టి ప్రతిరోజు సాయంత్రం ఈ జాతర జరుగుతున్నన్ని రోజులు ఊరేగిస్తారంట. అలానే ఆ బొమ్మ కూడా తిరుగుతూ ఉంటుందంట. మేము వెళ్ళింది bhogi రోజున కాబట్టి అది చూడటం మిస్ అయ్యాము. ప్రతి సంవత్సరం కూడా ఏడు రోజుల నుంచి పది రోజుల వరకు ఈ తీర్థం ఉంటుందంట. అండ్ ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. చిన్నప్పటి నుండి తీర్థం అంటే భలే సరదా నాకు. ఆఫ్ కోర్స్ ఎవరికైనా అంతే అనుకోండి. అందులోనూ మా ఊర్లో మావుళ్ళమ్మ తీర్థం నెల రోజులు జరుగుతుంది కదా. ఆ నెలలో at least ten to fifteen times అయినా వెళ్ళేవాళ్ళం. అన్నట్టు మావుళ్ళమ్మ తీర్థం వీడియో చూసారా? చూడకపోతే మిస్ అవ్వకుండా చూసేయండి. ఈ వనుములమ్మ తీర్థంలో నిప్పుల గుండం కూడా ఉంటుందంట. నైట్ టైం ఉంటుంది, కానీ మేము వెళ్ళింది ఫోర్ ఆ టైం కాబట్టి చూడడానికి కుదరలేదు. చిన్నపిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది ఇక్కడ. హితిక్ష అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. భయపడుతూనే కారు, బైక్ రైడ్స్ ఇలా అన్నీ ట్రై చేసేసింది. చాలా ప్లే ఐటమ్స్ పెట్టారు ఇక్కడ. మేము వెళ్ళేసరికి అమ్మవారి టెంపుల్ దగ్గర కోలాటం జరుగుతుంది. ఇంకా ఆడవాళ్ళందరూ కోలాటం దగ్గర ఉంటే పిల్లలు ఆ పక్కన ఆడుకుంటూ బిజీ బిజీగా ఉన్నారు. ఇలా పండగ నాలుగు రోజులు తిరగడం, అందరితో కలిసి ఎంజాయ్ చేయడం చాలా చాలా బాగుంటుంది కదా. కానీ పండగ తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి రొటీన్ లైఫ్ మొదలవుతుంది చూడండి, అప్పుడు వస్తుంది అసలైన బాధ. ఇంకో నాలుగు రోజులు హాలిడేస్ ఉంటే బాగుండు కదా అని అనిపిస్తుంది. ఇక్కడ డెకరేషన్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, చూస్తుంటే అన్నీ కొనాలనిపిస్తుంది. మంచి కలెక్షన్ పెట్టారు. పిల్లలకు కూడా మంచి మంచి వెరైటీ టాయ్స్ ఉన్నాయి. ఇదంతా సరే కానీ తీర్థంలో మాత్రం దొరికే జీళ్ళు అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు తీర్థం వెళ్ళాము అంటే జీళ్ళు, ఖర్జూరం పండ్లు కంపల్సరీ. అవి కొంటేనే కానీ తీర్థం కంప్లీట్ అయినట్టు ఉండేది కాదు. ఏంటో అప్పట్లో అదో సరదా.
ఇలా తలుచుకున్నప్పుడల్లా నిజంగా ఆ రోజుల్లో ఉండే సరదా ఎంజాయ్మెంటే వేరబ్బా. ఇప్పుడంతా cell phone, computers, tabs, laptops అంటూ చుట్టూ తిరుగుతుంది మన జీవితం అంతా. ఎప్పుడైతే దూరాన్ని దగ్గర చేస్తుందని సెల్ ఫోన్ని మన చేతుల్లోకి తీసుకున్నామో దగ్గరున్న వాళ్ళని దూరం చేసేస్తుంది. మనం ఆరు బయట ఆడిన ఆటలు ఇప్పుడు ఫోన్లో పిల్లలు ఇంట్లో కూర్చుని ఆడుకుంటున్నారు. అలా మారిపోయింది. అందుకే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పండుగల్ని ఎంతవరకు వీలైతే అంతవరకు బంధుమిత్రులతో కలిసి సరదాగా చేసుకుంటే కొంచెం ఈ మాత్రమైన ఆనందం పొందుతాం. సంవత్సరానికి సరిపడా జ్ఞాపకాలను దాచుకోవచ్చు. మీరేమంటారు? మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.